మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ముందుగా దసరా శుభాకాంక్షలు. అయితే ఏంటి అంటే ఇప్పుడు ఉద్యోగులకు DA పెంపు ఆనందంలో ఉద్యోగులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వ పండుగ సీజన్ ప్రారంభమవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు శుభవార్త చెబుతోంది. నేటి ప్రధాని అధ్యక్షతన జరిగే కేంద్ర మంత్రివర్గ సమావేశంలో డేరెన్స్ అలవెన్స్ కరువు భత్యాన్ని సవరించడంపై కీలక నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. మంగళవారం రోజే దీనికి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసిందని చెప్పారు. సవరించిన ఈ DA పెంపు జూలై 1 నుంచి అమల్లోకి వస్తుంది. ఈ ప్రభుత్వ నిర్ణయం దేశవ్యాప్తంగా దాదాపు కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆర్థికంగా పెద్ద ఉపశమనం అందించనుంది అని అయితే చెప్పుకొచ్చారు. మరి ఈ DA పెంపు ప్రాతిపదిక విధానం ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం సాధారణంగా ఏటా 2 సార్లు అయితే ఉద్యోగుల DAను పెంచుతుంది. ఈ పెంపు జనవరి, జూలై నెలల్లో జరగాల్సి ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ఏటా మార్చి, అక్టోబర్ నెలల్లో ప్రకటిస్తూ వస్తుంది. ఈసారి ఈ ప్రకటన కాస్త ఆలస్యమైనప్పటికీ పెంపు మాత్రం బకాయిలతో కలిపి జనవరి, జూలై నుంచి చెల్లిస్తారు. ముఖ్యంగా DA సవరణ కోసం ప్రభుత్వ పారిశ్రామిక కార్మికుల కోసం ఉన్న అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక డేటాను ప్రాతిపదికగా తీసుకుంటుంది. ఈ సూచిక దేశంలో నెలకొన్న ద్రవ్యోల్బణాన్ని అంచనా వేస్తుంది. ఈ ఏడాది మార్చిలో ప్రభుత్వం DAను 2% పెంచింది. ఈ పెంపుతో డేరెన్స్ అలవెన్స్ రేటు 53 నుంచి 55 శాతానికి చేరుకుంది. ఇప్పుడు తాజాగా 3% పెంచడంతో 58 శాతానికి చేరుకుంది. అయితే అంతా ఊహించినట్లు గత ఏడాది అక్టోబర్లో పెంచినట్లు మూడు ఈసారి కూడా శాతం పెంచారు. కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు DAను పెంచిన తర్వాత దాదాపు అదే స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులకు పెన్షనర్లకు కరువు భత్యాన్ని పెంచేందుకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కేంద్రం తీసుకునే ప్రతి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక ప్రణాళికలు కోట్లాది రాష్ట్ర ఉద్యోగుల జీతాలపైన ప్రభావం చూపుతుంది. నేటి కేబినెట్ నిర్ణయంతో దాదాపు కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మరియు పెన్షనర్లకు పండుగ వాతావరణం మరింత ఆనందదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్, thanks for watching.